కోట్ల రూపాయలు ఒక కందనూలుకు జీవో రాలే, కొత్త జీవో రాలే. నేను చేసినటువంటి పనులనే, నేను తెచ్చినటువంటి జీవోలనే ఇలా నేను చేసిన శంకుస్థాపనను ఇలా ప్రారంభం చేస్తున్నారు. ఇది జరుగుతున్నట్టు కందనూరులో. ఇంతవరకు ఐదు లక్షల రూపాయలు పెట్టి కందనూలు టౌన్లో ఒక రోడ్డు వేయలేదు. ఐదు లక్షల రూపాయలు రోడ్డు తీసుకురాలేదు. అది మీ గొప్పతనం, అది మీ పాలన, ప్రజాపాలన. ఇక్కడ ప్రజాపాలన లేదు, ప్రతీకార పాలన. ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో పాలన కొనసాగుతుంది. నేను ఇప్పటికైనా ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కోరేది ఒకటే, రైతులు ఆందోళన ఉన్నారు, దయచేసి మీరు విదేశీ పర్యటన పోతున్నారు కాబట్టి రైతులు ఆందోళన పడుతున్నారు, మీరు ఒక ప్రకటన చెయ్యండి. మీరు లక్ష యాభై వేల వరకు రుణాలు అయిపోయినామన్నారు. ఈ లక్ష యాభై వేలు కాని వాళ్ళకు మీరు మళ్ళీ రుణాలు ఇస్తారా ఇయ్యరా? ఆ పేపర్ తీసుకొని మళ్ళీ ప్రజాపాలన పేపర్లు ఎక్కడైనా ఎక్కడైనా పడేస్తారా? ఆ రైతులు బ్యాంకుల దగ్గర పోతున్నారు, మీరు ఒక మెసేజ్ ఇవ్వండి. ఇగో లోన్ అయిన వాళ్ళు, మాఫీ అయిన వాళ్ళు బ్యాంకు పోతున్నారు, మాఫీ కాని వాళ్ళు బ్యాంకు పోతున్నారు. దానివల్ల గందరగోళం. మీకు ఒక మెసేజ్ పంపించండి, ఇగో ఏ రైతుకైతే రుణమాఫీ జరిగిందో వాళ్ళు మీరు బ్యాంక్ వెళ్ళండి, మీ సెల్ ఫోన్లో మీ సెల్ ఫోన్లో మెసేజ్ వస్తేనే మీరు బ్యాంక్ వెళ్ళండి, లేకపోతే కాని వాళ్లకు మీ ఇలా ఈ పేపర్ ఇవ్వలేకపోవడం వల్ల మీకు రుణమాఫీ కాలేదు, ఈ పేపర్లన్నీ మీ అధి వ్యవసాయ అధికారికి సమర్పించండి మనకు ఇవ్వండి. అప్పుడు రైతుకు ఒక భరోసా వస్తుంది. పొద్దున.